ఈ జగత్తు యొక్క వినాశకాలంలో సంహార రూపం కూడా నీవే దేవి అని అంటున్నాడు. అంటే సృష్టికర్తి బ్రహ్మరూపీ గోత్రీ గోవింద రూపిణి సంహారకారిణి రుద్రస్వరూపీ అని మనం అమ్మని ప్రార్థిస్తూ ఉంటాం. అంటే సృష్టి చేసేటప్పుడు బ్రహ్మస్వరూపం ఆమెదే, గోత్రీ గోవింద రూపిణి పోషించేటప్పుడు విష్ణు రూపం ఆమెదే, లయ చేసేటప్పుడు ఆమె రుద్రస్వరూపం. నీవే గొప్పదగు విద్యవు, గొప్పదగు మేఘము నీవే, గొప్పదగు మాయవు నీవే తల్లి, గొప్పదైన స్మృతివి నీవే. అందుకనే యాదేవి సర్వభూతేషు స్మృతి రూపేణ సంస్థిత అని అంటాం, విద్యారూపేణ సంస్థిత అంటాం అమ్మని. ఓ దేవి, నీవు గొప్పదైన మోహానివి, మహాసురీ శక్తివి, Mahadevi నీవే. ఓ దేవి, సత్వరజస్తమో గుణ స్వరూపమందలి సమస్త చరాచర ప్రకృతివి నీవే తల్లి. కాళరాత్రివి నీవే, నీవే మహారాత్రివి, నీవే మోహరాత్రివి. ఓ దేవి, లక్ష్మీ బీజము నీవే. ఈశ్వరి, లజ్జ, బుద్ధి మరియు దివ్య జ్ఞానముల యొక్క ఏకైక లక్ష్యము నీవే తల్లి. పుష్టి, తుష్టి, శాంతి మరియు క్షాంతి స్వరూపమును నీవే తల్లి. ఖడ్గధారిణి, శూలధారిణి అయినటువంటి భయంకర స్వరూపిణి నీవే. గదిని, చక్రిణి, శంఖిని, ధనుర్ధారిణి కూడా నీవే తల్లి. ఓ దేవి, బాణభూషుండి మరియు పరిఘలు కూడా నీ యొక్క అస్త్రములే. ఓ దేవి, సౌమ్యము మరియు సౌమ్యతరము కూడా నీవే తల్లి. ఇంత ఏల ప్రపంచములో ఎన్ని సుందర పదార్థాలు ఉన్నాయో వాటన్నిటికన్నా కూడా సుందరమైన దానివి. ఓ దేవి, నీవు శ్రేష్టములలో శ్రేష్టమైన దానివి మరియు శ్రేష్టములు అన్నింటికీ నాయకురాలివి కూడా నీవే తల్లి. ఓ అఖిలాత్మిక, సత్ అసత్ వస్తువుల శక్తివి నీవే. అందువల్ల నిన్ను ఏ విధంగా స్తుతించగలను తల్లి? ఓ దేవి, జగత్తు యొక్క సృష్టి స్థితి ప్రళయకర్తవగు విష్ణువు నీవే. నిద్రా విభూతినిగా చేశావు కదా, అందుచేత వేరెవరూ నిన్ను స్తుతించడానికి అర్హులు కారు. ఓ దేవి, విష్ణువుని, ఈశ్వరుడిని, నన్ను, బ్రహ్మనైన నన్ను శరీరగ్రహణము చేయించినటువంటి నిన్ను స్తుతించడయందు అన్యపురుషుడు ఎవరు కూడా సమర్థుడు కాడు. ఓ దేవి, అట్టి నీవు ఈ విధంగా స్వీయ ఉదార ప్రభావ వర్ణనచే సంతుష్టరాలవై దురాత్ములైనటువంటి ఈ మధు కైటభులను ఈ ఇద్దరు రాక్షసులను మోహింపజేయి తల్లి. మరియు జగన్నాథుడవగు విష్ణు భగవానుని వెంటనే మేలుకొలుపు. ఈ మహారాక్షసును చంపగలిగినటువంటి జ్ఞానాన్ని ఆ విష్ణుమూర్తికి ప్రసాదించు తల్లి అని పరిపరి విధాల బ్రహ్మదేవుడు ప్రార్థన చేశాడు, స్తోత్రం చేశాడు. అమ్మవారు స్తోత్రానికి పొంగిపోతుంది. అందుకనే దేవతలు ఎప్పుడు కూడా స్తోత్రాలకి పొంగిపోతారు. అందుకనే శంకర భగవత్పాదులు అనేక దేవీ దేవతల యొక్క స్తోత్రాలు మనకు అందించారు. కలియుగంలో యజ్ఞాలు అక్కర్లేదు, యాగాలు అక్కర్లేదు, నామజపం అలాగే స్తోత్ర పఠనం, ఈ రెండింటి వల్ల మానవుడు ముక్తి పొందగలుగుతాడు అని పెద్దలు చెబుతారయ్యా. అప్పుడు ఋషి అంటున్నాడు, ఆ రాక్షసులు ఇద్దరి యొక్క వినాశనానికి విష్ణుమూర్తిని నిద్రలేపడానికి ఈ విధంగా తమోగుణమాయ నిద్రారూపిడి అయినటువంటి ఆ తామసీదేవిని స్తుతించిన వెంటనే అవ్యక్త జన్ముడుగు ఆ బ్రహ్మ చూస్తూ ఉండగానే విష్ణు భగవానుడి యొక్క నేత్రములు, ముఖము, నాసిక, బాహువులు, హృదయము మరియు వక్షస్థలము నుండి బయలు వెల్లడింది ఒక దేవి. అదే నిద్రాదేవి. ఆ యొక్క అవయవాల నుంచి బయటకు వచ్చింది తల్లి, ప్రత్యక్షమైంది బ్రహ్మదేవుడికి. అనంతరము ఆ నిద్రాదేవి వదిలివేయటం చేత విష్ణు భగవానుడు ఏకార్ణవస్థితమైనటువంటి అనంత శయ్య నుండి లేచాడు. మధుకైటభులను చూచాడు. దురాత్ములు, అత్యంత వీర్యపరాక్రమవంతులు, క్రోధము చేత ఎర్రనైన నేత్రాలు కలిగినటువంటి ఆ మధుకైటభులు ఉన్నటువంటి రాక్షసులను చూచాడు పరమాత్మ. వాళ్ళు బ్రహ్మదేవుణ్ణి నాశనం చేయడానికి ఉద్యుక్తులైనారు. ఆ తరువాత భగవానుడైనటువంటి హరి ఆ ఇద్దరు రాక్షసులతోటి 5000 సంవత్సరాల పర్యంతము బాహుయుద్ధం చేశాడు స్వామి. తరువాత అతి బలోన్మత్తులకు ఆ అసురులు మహామాయచే మోహితులైనారు. అమ్మవారు మోహితులను చేసింది. వాళ్ళు మోహితులై ఆ విష్ణుమూర్తితో అన్నారు, ఓ కేశవ, నీ యొక్క యుద్ధం బాగా నచ్చింది మాకు, నీ మీద మాకు ప్రసన్నత కలిగింది, నీకు వరం ఇవ్వాలనుకుంటున్నాం, ఏం కావాలో కోరుకో అన్నారు. భగవానుడు అంటున్నాడు విష్ణుమూర్తి, మీకు నా యందు అనురాగం కలిగితే, సంతృప్తి కలిగితే నాకు ఒకే ఒక్క వరం ఇవ్వండి అన్నారు. ఏం వరం కావాలో కోరుకోండి అన్నారు వాళ్ళు. మళ్ళీ మీరిద్దరూ నా చేతిలో చావాలి అన్నాడు పరమాత్మ. ఇదియే నాకు కావలసిన వరం అన్నాడు. వెంటనే ఆ రాక్షసులు ఇద్దరు కూడా ఆలోచించారు, అరే రే, ఎంత మనం పొరపాటు పడ్డాం, మాయామోహితులం అయిపోయి ఇలా మాట్లాడామే వరం కోరుకోమని. వెంటనే వాళ్ళు ఆలోచించి నిజమే, మీకు వరమిచ్చిన మాట, మేము నీ చేతిలో చస్తాం మేము, కానీ ఇదంతా నీళ్లతో ఉంది, పొడి ప్రదేశంలో మమ్మల్ని చంపాలి నువ్వు అని వాళ్ళు కండిషన్ పెట్టారు. స్వామి తథాస్తు అన్నాడు. వెంటనే స్వామి తన యొక్క ఊరు ప్రదేశాన్ని విపరీతంగా పెంచాడు. స్వామి తన తొడలని పెంచాడు. ఆ తొడల మీద వాళ్ళిద్దరినీ చేర్చాడు. తన యొక్క సుదర్శన చక్రాన్ని తీచాడు. వెంటనే ఆ సుదర్శన చక్రాన్ని విడిచిపెట్టాడు. ఆ సుదర్శన చక్రం సర్రున వెళ్ళి ఆ ఇద్దరు రాక్షసుల యొక్క మస్తకములను ఖండించి వాళ్ళిద్దరినీ కూడా చంపివేసింది. హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, గోవిందాయ నమః. ఆ విధంగా ఆ జగన్మాత యొక్క కృపాకటాక్షం వల్ల ఆ విష్ణుమూర్తి మధుకైటభులు అనేటువంటి రాక్షసులని నిర్జించి బ్రహ్మదేవుణ్ణి కాపాడాడు అని చెప్పి ఋషి చెప్తున్నాడు. ఓ మహారాజా, పూర్వం ఇంద్రుడు దేవతల యొక్క అధిపతిగాను, మహిషాసురుడు అనేటువంటి రాక్షసుడు రాక్షసుల యొక్క అధిపతిగాను ఉన్న సమయంలో ఒక 100 సంవత్సరాల పర్యంతము ఈ దేవతలకు రాక్షసులకు పరస్పరం యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో మహావీరులైనటువంటి అసురులు దేవతాసేనలను పరాజితులుగా వించేశారు. మరియు దేవతలనందరినీ జయించి ఆ మహిషాసురుడు ఇంద్ర పదవిని అధిష్ఠించాడు. ఆ తర్వాత పరాజితులైనటువంటి దేవతలంతా కూడా బ్రహ్మదేవుణ్ణి వెంట పెట్టుకుని కైలాసానికి వెళ్ళి అక్కడ శివుడిని వెంట పెట్టుకుని విష్ణువు నివసించే స్థలానికి వెళ్లారు, వైకుంఠానికి. ఆ దేవతలందరూ కూడా ఆ విష్ణుమూర్తికి జరిగిన వృత్తాంతం అంతా కూడా చెప్పారు. స్వామి, మహిషాసురుడు అనేటువంటి ఒక గొప్ప రాక్షసుడు బ్రహ్మదేవుడు వల్ల, బ్రహ్మదేవుడనైన నా వల్ల అనేక వరాలు పొందినటువంటి వాడై అజేయుడై ఈ దేవతలందరినీ కూడా బాధలు పెడుతూ ఉన్నాడు. ఇంద్రుణ్ణి పదవీచ్యుతుణ్ణి చేసేశాడు. ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పి దేవతలు అంటున్నారు, ఆ మహిషాసురుడు స్వయంగా సూర్య, ఇంద్ర, అగ్ని, వాయు, చంద్ర, యమ, వరుణాది దేవతలు ఇంకను ఇతర దేవతలను కూడా అధికారాన్ని లాక్కొని వాళ్ళ అధికారంలో తన వాళ్ళని నియమించేశాడు.
ఆ దురాత్ముడైన మహిషాసురుడిచే గెంటబడినటువంటి ఈ దేవతలు మేమందరం కూడా మానవలోకంలో మానవుళ్లాగా తిరుగుతూ ఉన్నాము ఈ భూమి మీద. స్వామి, ఆ రాక్షసుల యొక్క పరాక్రమం నీకు వివరించి చెప్పాం, మా బాధలన్నీ నీకు వివరించాం, మేము మీ యొక్క శరణు కోరుతూ ఉన్నాం. ఆ రాక్షసుణ్ణి చంపడానికి ఇప్పుడు మీరు తగిన ఉపాయాన్ని ఆలోచించండి అని వాళ్ళు చెప్పారు. అప్పుడు ఒక అద్భుతమైనటువంటి విషయం జరిగింది. దేవతల పలుకులు విన్నటువంటి విష్ణు మహేశ్వరులు అత్యంత కోపం వచ్చింది వాళ్ళకి. వాళ్ళ ముఖము భ్రుకుటి ముడిపడింది. ఆ తరువాత ఆ క్రోధం వల్ల ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ముఖము నుండి ఒక గొప్ప తేజస్సు ఉద్భవించింది. కోపం వచ్చింది వాళ్ళకి. ఆ కోపంలో వాళ్ళ భ్రుకుటి నుంచి ఒక గొప్ప తేజస్సు ఉద్భవించింది. అప్పుడు ఇంద్రాది దేవతల శరీరాల నుంచి కూడా ఇదే విధమైన తేజస్సు బయటకు వచ్చింది. అలా ఉద్భవించిన తేజస్సు అంతా ఒక రాశి అయింది, ఏకమైంది. ఆ దేవతలందరూ జ్వాలల చేత దిక్కులకు వ్యాపించి అగ్నిపర్వతం వల్లే మండుచున్న ఆ తేజపుంజాన్ని చూశారు వాళ్ళు. ఆ తేజస్సు యొక్క కాంతి వల్ల ముల్లోకాలు ప్రకాశించిపోతున్నాయి. ఆ తేజస్సు ఒక స్త్రీ రూపం ధరించింది. మహేశ్వరుడి యొక్క ముఖము నుండి ఉత్పన్నమైన తేజస్సు స్త్రీకి ముందు ముఖమైంది. యముడి యొక్క తేజస్సు ఆమె యొక్క కేశపాశమైంది. విష్ణువు యొక్క తేజస్సు ఆమెకు రెండు బాహువులైనవి. చంద్రుడి యొక్క తేజస్సు ఆమె రెండు స్తనాలైంది. ఇంద్రుడి యొక్క తేజస్సు ఆమె యొక్క నడుమైంది. వరుణుడి యొక్క తేజస్సు పిక్కలు ఊరువులు అయినాయి. భూమి యొక్క తేజస్సు చేత ఆమెకు పిరుదులు ఏర్పడ్డాయి. బ్రహ్మ యొక్క తేజస్సు ఆమె యొక్క చరణాలైనవి. సూర్యుడి యొక్క తేజస్సు వల్ల ఆమె పాదముల యొక్క వ్రేళ్లు మరియు వసుగుణాల యొక్క తేజస్సు చేత చేతి వేళ్లు ఏర్పడ్డాయి. కుబేరుడి యొక్క తేజస్సు వల్ల ఆమెకి ముక్కొచ్చింది. ప్రజాపతి తేజస్సు వల్ల దంతాలు వచ్చినాయి. అగ్ని యొక్క తేజస్సు వల్ల ఆమెకు మూడు నేత్రాలు వచ్చినాయి. ఇద్దరు సంధ్యల యొక్క తేజస్సు చేత కనుబొమ్మలు ఏర్పడ్డాయి. వాయువు యొక్క తేజస్సు వల్ల రెండు చెవులు ఏర్పడ్డాయి. విశ్వకర్మాది దేవతల యొక్క తేజస్సు కూడా ఆ మంగళమయి దేవి మెరిసిపోతూ ఉంది ఆ తేజస్సు వల్ల. అనంతరం ఆ దేవతలు ఉద్భవించిన ఆ దేవిని చూచి అత్యంత ఆనందాన్ని పొందారు, ఆశ్చర్యాన్ని పొందారు. దేవతలందరూ తమ కోసమై తమ తమ ఆయుధాలను ఇచ్చారు ఆ తల్లికి. జయ జయధ్వానాలు పలికారు.
వెంటనే మహాదేవుడు తన త్రిశూలం నుంచి మరొక త్రిశూలాన్ని సృష్టించి ఆ తల్లికిచ్చాడు. నారాయణుడు తన చక్రం నుంచి మరొక చక్రాన్ని ఉత్పన్నం చేసి ఆమెకిచ్చాడు. వరుణదేవుడు శంఖాన్నిచ్చాడు. అగ్నిదేవుడు శక్తి ఇచ్చాడు. వాయుదేవుడు ధనస్సు బాణాలు ఇచ్చాడు. ఇంద్రుడు వజ్రాయుధం నుండి మరొక వజ్రాయుధాన్ని తయారు చేసి ఇచ్చాడు. అలాగే తన ఐరావతం మెడలో ఉన్న గంట తీసి ఇచ్చాడు. యముడు కాలదండాన్ని ఉత్పన్నం చేసి ఇచ్చాడు. వరుణదేవుడు పాశాన్నిచ్చాడు. దక్ష ప్రజాపతి అక్షమాల ఇచ్చాడు జపానికి. బ్రహ్మదేవుడు ఆమెకి కమండలం ఇచ్చాడు. సూర్యభగవానుడు సంపూర్ణ రోమకోపాలలో తన యొక్క దివ్య తేజస్సుని ప్రవేశింపజేశాడు. కాలుడు ఖడ్గాన్ని, కవచాన్ని ఇచ్చాడు. సముద్రుడు ముత్యాల హారాన్ని, ఉజ్వలమైన రెండు వస్త్రాలని, అలాగే శిరస్సున ధరించే చూడామణిని, దివ్య కుండలాలని, అమ్మవారికి గాజులు ఇచ్చాడు. ఆయన పితృసమానుడు కాబట్టి ఇలాంటి వస్తువులన్నీ ఆయన ఇచ్చాడు. ఇంతేకాకుండా గొడ్డలి, రకరకాల అస్త్రాలు, దేని వలన కూడా ఛేదింపబడినటువంటి కవచాన్ని విశ్వకర్మ ఇచ్చాడు. విశ్వకర్మ అనేక ఆయుధాలు తయారు చేసినటువంటి వాడు. అస్త్రాలన్నీ ఆయన దగ్గరే ఉంటాయి, శస్త్రాలు ఆయన దగ్గరే ఉంటాయి, అవన్నీ ఇచ్చాడు. సముద్రుడు కమల పుష్పాల యొక్క రెండు మాలలు ఇచ్చాడు. ఒకటి కంఠంలో ధరించడానికి, ఒకటి సిగలో ధరించుకోవడానికి ఇచ్చాడు. హిమాలయ పర్వతం సింహాన్ని వాహనంగా ఇచ్చింది. అలాగే అనేక రత్నాలు ఇచ్చాడు ఆయన. ఆయన తండ్రి కదా కుబేరుడు సురాపూర్ణమైనటువంటి ఒక పాత్ర ఇచ్చాడు. ఈ పృథ్వీని ధరించేటటువంటి నాగేశ్వరుడున్నాడే, ఆ దేవికి గొప్ప మణుల చేత పొదగబడిన నాగహారాన్ని ఇచ్చాడు ఆదిశేషుడు. ఇతర దేవతలు కూడా ఆమెకి రకరకాల ఆభూషణాలు, శస్త్రాలు ఇచ్చేశారు. ఈ విధంగా వాళ్ళ చేత సన్మానింపబడింది ఆ దేవి. అట్టహాసంతో మాటిమాటికి గర్జిస్తూ ఉంది ఆ తల్లి. ఆమె యొక్క ప్రళయ భీకర గర్జన ఆకాశమండలం అంతా కూడా వ్యాపించిపోయింది, ప్రతిధ్వనించిపోయింది దిక్కులన్నీ కూడా. దానివల్ల సంపూర్ణ లోకాలు, సముద్రాలు క్షోభించిపోయినాయి. భూమి కంపించింది, పర్వతాలు గడగడ వణికినాయి. దేవతలు సింహవాహినియగు ఆ భగవతి ఎదుట ప్రసన్న చిత్తులై ఆమెను స్తుతించారు. ఈ విధంగా త్రిలోకాలలో ఉన్నటువంటి అందరూ కూడా ఆనందపడ్డారు. ఇది తెలిసినటువంటి మూడు లోకాలలో ఉన్నటువంటి అసురగణాలు కూడా గొప్ప గొప్ప సేనలు సమాయత్తపరుచుకున్నారు. చేతులు యందు అస్త్రశస్త్రాలను ధరించి వాళ్ళు నిలబడ్డారు. ఆహా, ఏమి జరుగుతున్నది అని క్రోధము చేత పలుకుతూ సమస్త రాక్షస సైన్యాన్ని వెంటబెట్టుకుని మహిషాసురుడు అమ్మవారు సింహగర్జన చేసిందే ఆ శబ్దం వచ్చినటువంటి వైపుకి పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఆ మహిషాసురుడు తన పాదాల చేత ఆక్రమించి భూమిని అదుపు చేస్తూ ఉన్నటువంటిది, కిరీటముల చేత ఆకాశాన్ని తాకుతూ ఉన్నటువంటిది, ధనుష్టంకారము చేత పాతాళమంతయు కంపింపజేస్తూ ఉన్నది అయినటువంటి వేలాది భుజముల చేత సమస్త దిక్కులను ఆచ్ఛాదిస్తూ ఉన్నటువంటి ఆ Mahadevi ని చూచాడు. ఆ స్వరూపాన్ని దర్శించాడు ఆ మహిషాసురుడు. ఆ తర్వాత ఆ దేవితో అసురులకు యుద్ధం ప్రారంభమైంది. చిక్షురుడు అనేటువంటి మహిషాసురుడి యొక్క సేనాధిపతి యుద్ధం మొదలుపెట్టాడు. చతురంగిణి సేనానాయకుడై చామరుడు అనేటువంటి అసురుడు అతనితో కలిసి యుద్ధానికి వచ్చాడు. 60,000 మంది 60,000 రథాలు తీసుకొని ఉదగ్రుడు అనేటువంటి ఒక రాక్షసుడు యుద్ధానికి వచ్చాడు. మహాహుడు అనేటువంటి వాడు కోటి రథాలతోటి యుద్ధానికి వచ్చాడు. అశిలోముడు అనేటువంటి రాక్షసుడు 5 కోట్ల రథాల సైన్యాన్ని వెంట పెట్టుకొని వచ్చాడు. భాష్కలుడు అనేటువంటి వాడు 60,000 రథాలు తీసుకొని యుద్ధం చేస్తున్నాడు. అనేక వేల ఏనుగులను గుర్రాలను వెంట పెట్టుకొని పరివారితుడు అనేటువంటి ఒక గొప్ప రాక్షసుడు యుద్ధక్షేత్రంలో కోట్ల రథాలతో కలిసి యుద్ధం చేస్తూ ఉన్నాడు. బిడాలుడు అనేటువంటి ఒకడు 5 లక్షల రథాల సహితంగా రణక్షేత్రంలో యుద్ధం చేస్తూ ఉన్నాడు. గొప్ప సైన్యంతో కాలుడు అనేటువంటి ఒక దైత్యుడు యుద్ధం చేయడం మొదలుపెట్టాడు. మరి ఇంకా గొప్ప గొప్ప రాక్షసులు అనేక మంది ఆ యుద్ధక్షేత్రంలో వేల వేల లక్షల కోట్ల రథాలను, ఏనుగులను, గుర్రాలను ఎక్కి ఆ దేవితో యుద్ధం చేస్తూ ఉన్నారు. ఆ అసురగణాలు ఈటెలు, బల్యాలు, శక్తి ఆయుధాలు, ముసలాలు, ఖడ్గాలు, గండ్రగొడ్డళ్ళు, పట్టిసములు మొదలగు అనేక ఆయుధములతోటి ఆ దేవితో యుద్ధం చేస్తూ ఉన్నారు. ఒకరు శక్తిని విసిరాడు, మరొకరు పాశం చేత, మరొకరు ఖడ్గం చేత కొట్టి దేవిని చంపడానికి ఉద్యుక్తులవుతూ ఉన్నారు. కానీ ఆ దేవి తన అస్త్రశస్త్రాలను వర్షించి లీలామాత్రంగానే వాటిని ఖండించి వేసింది. వాళ్ళు వేసిన ఆయుధాలన్నీ కూడా ఆ తల్లి వమ్ము చేసేసింది. ఆ సమయంలో ప్రసన్నవదరుణాలైనటువంటి ఆ దేవిని మునిగణాలు, దేవతాగణాలు స్తోత్రం చేస్తూ ఉన్నారు ఆకాశంలో నిలబడి. అనంతరము ఆ దేవి అసురుల దేహాలపై అస్త్రశస్త్రాలను వర్షింపుస్తుంది. దేవి వాహనమైన సింహముందే గొప్ప గర్జన చేస్తూ ఉన్నది.
దేవి యొక్క ప్రభావం వల్ల ఉద్భవించినటువంటి అనేక గణాలు, గండ్రగొడ్డళ్లు, బల్లెములు, ఈటలు, పట్టిసములు మొదలగు ఆయుధాల చేత ఆ రాక్షసులందరినీ చంపుతున్నారు. వాళ్ళలో కొందరు ఆ యుద్ధ మహోత్సాహంలో శంఖనాదం చేస్తూ ఉన్నారు. మరికొందరు డోలు, ఇంకొందరు మృదంగం ఇలాంటి వాద్యాలు మోగిస్తూ ఉన్నారు. అనంతరము దేవి త్రిశూలం, గద, బాణము, ఖడ్గము మొదలైనటువంటి అనేక ఆయుధాలతోటి ఆ అసురులను నాశనం చేస్తూ ఉన్నది. కొందరిని ఘంట యొక్క శబ్దం చేత మోహితులను చేసి చంపేసింది. ఐరావతం నుంచి ఇచ్చాడే గంట, దాంతోటి. మరికొంతమంది రాక్షసులని పాశం చేత బంధించి భూమి మీద పడగొట్టింది. ఇంకొకరిని వాడిగల ఖడ్గం చేత రెండు ముక్కలుగా నరికేసింది అమ్మ. కొంతమందిని గదాఘాతం చేత శిరస్సులు పిండి పిండి చేసింది. మరికొందరిని ముసలములనేటువంటి ఆయుధాలతోటి కొట్టి రక్తం కక్కి చచ్చేటట్టు చేసింది. మరికొందరిని త్రిశూలంతో గుండెలు చీల్చి చంపింది. ఆ యుద్ధభూమిలో కొందరు దేవి వేస్తూ ఉన్నటువంటి తెరపులేని బాణ సమూహాల చేత దేహ విచ్ఛేదాన్ని పొందుతూ ఉన్నారు. దేవతల శత్రువులైన ఆ అసురగణాలు ఈ విధంగా ప్రాణత్యాగం చేస్తూ ఉన్నారు. ఆ రాక్షసుల్లో కొందరికి బాహువులు తెగిపోయినాయి, ఇంకొందరికి మెడలు చిన్నాభిన్నమైపోయినాయి, అనేక మంది తలలు తెగిపోయినాయి, కొందరి శరీరాలు మధ్యగా చీలిపోయినాయి, కొందరు అసురులు తొడలు తెగి భూమి మీద పడిపోయినారు. ఇలా పీనుగుల పెంటగా మారినటువంటి ఆ యొక్క యుద్ధక్షేత్రం రుధిరం, రక్తం ఏరులై ప్రవహించింది. ఈ విధంగా ఆ అంబికాదేవి ఆ అసురుల యొక్క మహాసైన్యాన్ని క్షణకాలంలోనే భక్షించి వేసింది. దేవి యొక్క వాహనమైన సింహం కూడా భీకరమైనటువంటి గర్జనలు చేస్తూ, తన రోమాలచే భయకంపితులను చేస్తూ అత్యంత క్రోధం చేత ఆ రాక్షసులందరి ప్రాణాలు హరించడం మొదలుపెట్టింది అమ్మ యొక్క వాహనమైన సింహం. ఇంకా ఆ అసురుల యొక్క శరీరాల యందు ప్రాణములున్నవా అని వెతుకుతూ ఉన్నదట ఆ సింహం. దేవతా గణాలన్నీ కూడా ఆ మహారాక్షసులతో సంగ్రామం చే స్వర్గవాసులైనటువంటి దేవతలు అత్యంత సంతోషభరితులై ఈ యొక్క దృశ్యాలను చూచి అమ్మవారి మీద, అమ్మవారి యొక్క గణాల మీద పుష్పవాన కురిపించారు. ఆ యుద్ధం ఘోరంగా జరుగుతూ ఉంది.
తరువాత అమ్మవారు ఆ సేనానాయకులని ఏ విధంగా సంహరించింది, అలాగే ఆ మహిషాసురుణ్ణి ఏ విధంగా మర్దన చేసింది అనేటువంటి విషయాలను రామచంద్ర ప్రభు యొక్క కృపతో రేపటి దినం మీతో పంచుకునే ప్రయత్నం చేస్తాను. స్వస్తి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః. అపుత్రః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః. అధనాస్వధనాः సంతు జీవంతు శరదాం శతం. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనాః సుఖినో భవంతు. ఏతత్ ప్రవచన ఫలం శ్రీరామచంద్ర చరణారవిందార్పణమస్తు. హరి ఓం తత్సత్.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.